పుదీనా కాడ వేసాడు. ఇదిగోనండి గోరుచిక్కుళ్ళు అయితే బెండల కాడ వేసాడు. ఇదిగోనండి ఈ రైతు అయితే సొరకాయ, ఈ రైతు అయితే కూర అట్టికాయలు కాడ. హాయ్ అండి, ఇవాళ అయితే నేనైతే కృష్ణా జిల్లా కూచిపూడి అయితే వచ్చాను. పేరైతే చెప్పండి.
పేరం సాంబయ్య.
పేరన్ సాంబయ్య.
ఎకరమే.
ఎకరం ఏమేమి వెరైటీ వేసారండి మామూలుగా?
వంగ తోట ఉంది. తర్వాత తోటకూర, ఆకుకూరలు ఉన్నాయి. తోటకూర, పాలకూర, చుక్కకూర. తర్వాత ములగ మొక్కలు ఉన్నాయి.
ములక్కాయ మొక్కలు.
ములగ చెట్లు. తర్వాత అటు వచ్చి అటు సొరలోను అంత మొన్నటిదాకా కాకరలు బీరలు అవి ఉండేవి. మధ్యలో దెబ్బతింటే మళ్ళీ బీరలు అవి ఈ దోస గింజలు పెట్టా, అవి మొలుస్తున్నాయి.
అలాగే ఈ రైతు అయితే ఎకరంలో ఎన్ని వేసాడంటే చాలా వెరైటీలు వేసాడు. అలాగే మనమైతే చూద్దాము ఒక్కో వెరైటీ రండి. మామూలుగా
ఇది పాలకూర.
ఇది వచ్చేసి, అలాగే ఇది వచ్చేసి పాలకూర అంటండి. చూడండి ఈ విధంగా ఉంటుంది పాలకూర అయితే. అలాగే
ఇది ముల్లంగి.
ఇదండి, ఇది పాలకూరనా?
అది పాలకూర.
పాలకూర ఇది కూడా పాలకూరేనండి.
పాలకూర. ఇవేమో ముల్లంగి దుంపలు.
అలాగే ఈ రైతు అయితే ముల్లంగి అయితే పీకాడు. చూడండి ముల్లంగి అయితే వేసాడు.
ముల్లంగి పండిస్తే ఎప్పుడు ముల్లంగి పండిస్తాం.
ముల్లంగి ఎప్పుడు పండిస్తాడంట రైతు అయితే. ఈ విధంగా ఉంటుంది ముల్లంగి అయితే. అలాగే ఇంకోటి చూద్దాం పదండి. ఇదంతా పాలకూరేనండి.
అది పాలకూర.
ఇదంతా పాలకూరేనంటండి.
ఇదేమో పుదీనా.
అలాగే ఈ రైతు అయితే పుదీనా కాడ వేసాడు. ఇదిగోనండి పుదీనా చూడండి. ఒక రైతు ఎన్ని వెరైటీలు వేసాడో చూశారు కదా మీరైతే, మామూలుగా లేదు ఈ వెరైటీలు అనేది. అలాగే ఇప్పుడు మనం వంగ తోటకాడికి అయితే వెళ్తున్నాము. అలాగే ఈ రైతు అయితే మళ్ళీ గోరు చిక్కుళ్ళు కాడ వేసాడు చూడండి.
మీద ఉంది.
ఇప్పుడే పూత అయితే పడుతుంది ఇవైతే గోరు చిక్కుళ్ళు అయితే.
ఇదేం బెండలు.
బెండలు బెండల కాడ వేసాడండి ఈ రైతు అయితే. వంగ తోట,
మామూలుగా గులాబీ వంకాయ, గుండ్ర వంకాయ.
గులాబీ వంకాయ అంట, గుండ్రంకాయ అంట. ఆ గుండ్రంకాయనైతే మనం చూద్దాం ఒకసారి.
చూడాలి. ఇది గుండ్ర వంకాయ అంటే
ఇదిగోనండి వంకాయ వచ్చేసి ఈ విధంగా గుండ్రపు వంకాయ అండి. చూడండి మీరైతే ఈ విధంగా గుండ్రంగా ఉంటుంది. ఏం వెరైటీ అండి ఇది?
గుత్తి వంకాయ అంటారు.
గుత్తు వంకాయ. మామూలుగా వీటిలో
గుత్తి వంకాయ అని వండుకుంటారు కదా, అది గుత్తి వంకాయ అంటే.
ఇది గుత్తు వంకాయ అంటండి.
మంచి పూత మీద అయితే ఉంది. వీటికి మామూలుగా ఏమేమి పిండిలు వేస్తారు మీరు? ఏమేమి మందులు కొడతారండి?
కోరజిన్ కొడతా, కోరజిన్ కొడతాను, మొనోక్రోటోపాస్ కొడతాను, ఎంపర్టిపై కలిపి మొనోక్రోటోపాస్ కొట్టి తర్వాత కొరజిన్ కొడతా.
కొరాజిన్ కొడతారు.
కొరజిన్ కూడా ఎంపర్టి పొడి కలుపుతా.
పిండి ఏమేస్తారు?
20 20 3 17.
20 20 3 15 వేస్తారు. మామూలుగా పెంటపోగు
పెంటపోగు వేస్తా. పెంటపోగు మొన్నదాకా అక్కడ ఉంది.
పెంటపోగు వేస్తారు.
పెంటపోగు వేస్తాం, భూమిలో పెంటపోగు వేస్తాం.
మామూలుగా ఇన్ని వెరైటీల్లో మీకు ఏది లాభసాటిగా ఉంది బాగా?
నాకు ఇది లాభం అది లాభం లేదండి. ఏ సీజన్కి ఆ సీజన్ ఏది దొరికితే, ఏది పెరిగితే అది కోసుకుంటూ అమ్ముకుంటుంటారు. రైతు బజార్లో కొట్టుంది నాకు.
ఏది దొరికితే అది అమ్ముకుంటా ఉంటారు.
ఏది పంట చేతికి వస్తే అది కోసుకుంటా, మళ్ళీ లేనిది మళ్ళీ కలుపుకుంటా, మళ్ళీ చేసుకుంటా. ఏదో తోటకూర మళ్ళీ అది చుక్కకూర,
తోటకూర మళ్ళు. అలాగే మనమైతే అక్కడ తోటకూర మళ్ళు చూద్దామండి. అలాగే మీరు మామూలుగా ఒక నష్టపోయిన రోజులు ఎక్కువ ఉన్నాయా, బాగా లాభం వచ్చిన రోజులు ఎక్కువ ఉన్నాయా?
చుక్కకూర కష్టపడుకుంటే వస్తుంది. కాకపోతే మొన్న వచ్చి ఆ మధ్యన తుఫానుకు ఒకసారి మునిగిపోయింది ఇదంతా.
మునిగిపోయింది.
అప్పుడు మేమేం ఆలోచించలేదు, కానీ చాలా మునిగిపోయి నీళ్లు 2 రోజులు ఉండిపోయినాయి, 3 రోజుల దాకా.
మామూలుగా కష్టపడుకుంటే ఏదైనా లాభమే, ఫలితం వచ్చింది.
ఫలితం వస్తుంది. కష్టపడుకుంటే
చూశారు కదండి రైతు ఏ విధంగా చెప్పాడో, కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అని అయితే రైతు అయితే చెప్పాడు మనకి.
అవును.
ఈ రైతు అయితే సొరకాయలు కాడ వేసాడు. అలాగే ఈ వెరైటీ ఏం వెరైటీ అండి?
మైకో 10, మైకో వాళ్ళది, మైకో కంపెనీ, మైకో కంపెనీ
మైకో కంపెనీ అంటండి. ఏది ప్లేస్ అయితే ఖాళీగా ఉంచకుండా తనైతే చాలా వెరైటీలు వేసాడు. చెట్టు కాడ వేసాడు. చెట్టు చిన్నదే, కాయలు అయితే చూడండి ఏ విధంగా కాసిందియో. ఇప్పుడే పిందెలండి ఇవైతే పిందెలు, కానీ కాపు అయితే బాగా కాసినాయి.
బాగా కాసింది కట్టబడింది.
నెక్స్ట్ వచ్చేసి మనం ఈ రైతు అయితే కూర అట్టికాయలు కాడ వేసాడు. మామూలుగా చూడండి మీరైతే, అదిగోనండి పైన కూర అట్టికాయలు. ఇది ఏం వెరైటీ అండి మామూలుగా అరటికాయలు?
కూరటి అంటాం, బొంత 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 గెల అంటాం, బొంత
బొంతగెల అంటారంటండి దీని పేరు వచ్చేసి బొంతగెల, బొంట అరటికాయ.
బొంత బొంతర్తి బొంత బొంతర్తి.
చూడండి రైతు అయితే ఏది చిన్న ఖాళీ అనేది కూడా ఉంచకుండా తనైతే తన ప్రయత్నం తాను చేస్తానే ఉన్నాడండి రైతు అయితే.
హలో, నేను అయిపోయింది, తడిపి అయిపోయింది, వస్తున్నాను.
ఈ రైతు అయితే తోటకూర కాడ వేసాడండి. మనం చూద్దామండి తోటకూర కాడ. అలాగే మామూలుగా ఇదిగోనండి లేతగా ఉంది తోటకూర అయితే. ఇదిగోండి చూడండి తోటకూర అయితే మంచి లేతగా ఉంది. మామూలుగా కట్ట ఎంతకు అమ్ముతారండి మీరు మామూలుగా?
చిన్న కట్ట అయితే 3 రూపాయలు, కొంచెం పెద్ద కట్ట కట్టి 5 రూపాయలు కడుతున్నాం. చిన్న కట్టలు కడితే టైం చాలలేదు, 5-5 రూపాయలు కట్టలు కట్టి అమ్ముతున్నాం.
అమ్ముతున్నారు. చూడండి తోటకూర అయితే. ఇది వచ్చేసి చుక్కకూర అండి. చూడండి మనకి కళ్ళకి ఎంతో మంచిదండి ఈ చుక్కకూర అనేది. చుక్కకూర కాడ వేసాడు. అలాగే మామూలుగా ఒక రైతుగా రైతుల గురించి ఏమన్నా చూతారా మీరు?
నా గురించి నేనే చెప్తున్నాను కానీ రైతుల గురించి ఏ రైతు గురించి చెప్పాలి?
ఆహా, మామూలుగా అసలు
కానీ పండించే దాని గురించా, లాభం పొందే దాని గురించా?
లాభం పొందే దాని గురించి.
లాభం పొందే దాని గురించి కష్టపడుకుని చేసుకోవాలని ఇందాక అనుకున్నాం కదా మనం. వాళ్ళ కూలోళ్ళని పెట్టి చేపించే పరిస్థితులు కనపడతలేదు. తక్కువ టయానికి ఎక్కువ డబ్బులు రావాలని చూస్తున్నారు కూలోళ్ళు.
కూలోళ్ళు.
టైం ప్రకారం ఏదో గంటలు లెక్క వచ్చి ఏదో గంట సేపు చేసి వెళ్ళిపోవాలని చూస్తున్నారు. మనం పొద్దున్న లేచిన కాడి నుంచి పొలాన్ని పని చేసుకుంటే పొద్దున్న మటుకు మనకు ఫలితం కనపడుతుంది.
ఫలితం కనపడిద్ది.
ఒక రోజు కాకపోయినా ఒక రోజైనా వస్తుంది. కష్టపడుకుని చేసుకోవాలి.
అదే.
జాగ్రత్తగా మందులు జాగ్రత్తగా కొట్టుకోవాలి. అన్ని రకాలుగా జాగ్రత్తగా ఉంటేనే మంచిది. ఆకుకూరలు పండించినా కూరగాయలు పండించినా పిల్లజల్లగా చదివించుకోవచ్చు. లేదనుకుంటే శుభ్రంగా జీవన ఉపాధికి లోటు లేకుండా జరిగిద్ది.
అదేలే.
ఓ సంపాదించకపోయినా లోటు లేకుండా జరుగుతుంది.
లోటు లేకుండా జరుగుతుంది.
జరుగుతుంది.
ఒక రైతుకి ఇంతకన్నా కావాల్సింది ఏముందండి? ఒక రైతు అంతటితోనే తృప్తి పడుతున్నాడండి. మాకు ఎంత వచ్చినా చాలని తృప్తి అయితే పడుతున్నాడు రైతు.
అంతే అంతే అంతే.
అది చాలండి. ఈ వెరైటీల్లో ఇంకో వెరైటీ వేసాడండి రైతు అయితే. అలాగే ఇక్కడైతే దోసకాడ వేసాడు. బీర తోట అయితే అయిపోయిందంట.
గాలుపు దెబ్బతింది.
మామూలుగా గాల్పులకైతే దెబ్బతిందంట.
తర్వాత మళ్ళీ బీరలు దోశలు పెట్టా.
తర్వాత అయితే దోసలు పెట్టాడంట. ఎప్పుడు పెట్టారండి ఈ దోసలు?
5 రోజులు 6 రోజులు అయింది.
6 రోజులు అయింది.
మొలిచినాయి, ఇప్పుడే మొలిచినాయి.
ఇప్పుడే మొలుస్తున్నాయి.
మొలిచినాయిలే చాలా. ఐదో రోజు ఆరో రోజు మరి ఇప్పటికి మొలిచినాయి. మొన్న అగ్గిలో 4 రోజుల క్రితం మంచి అగ్గిలో కూర్చొని ఇదంతా గింజలో వేసాము, పాదులు చేసి వేసి రెండో రోజు తడిపా.
తడిపేస్తారు.
మూడో రోజుకి మొలుతూ మొదలెట్టి వాటికి 4 అనుకుంటా, 4 కానీ 5 కానీ మొలిచినట్టే మొత్తం మొలిచింది. పచ్చి ఉంటుంది.
అదే ఒక పంట అవ్వంగానే వెంటనే వేసేసేస్తారు మీరైతే.
వేసుకోవాలి, వేసుకోకపోతే ఎట్టా మరి?
అదే.
మనకి ఎక్కడ ఖాళీగా ఉందో ఏది వేసుకోవాలని ఆలోచించుకుని ప్రయత్నం చేసి.
రైతు అయితే మటుకి ఇంచి నేల కూడా ఖాళీ లేకుండా అన్ని పంటలు అయితే పండిస్తున్నాడండి. ఒక్క పంట కూడా వదలలేదు. అన్ని వెరైటీ పంటలు అయితే వేసాడు రైతు మటుకి. పండించే రైతే లేకపోతే మనకు తినడానికి తిండి కూడా ఉండదండి. అలాగే జై జవాన్ జై కిసాన్. ఈ వీడియో మీకు నచ్చితే like and share and subscribe చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ప్రతి నోటిఫికేషన్ అయితే మీకు వచ్చింది. అలాగే కామెంట్లు అయితే పెట్టండి. అలాగే రైతు అయితే నీళ్లు పెడుతున్నాడండి ప్రస్తుతానికి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి రైతు పని అనేది. చూశారు కదా, తను ఒక్క ఎకరంలోనే ఎన్ని వెరైటీలు వేశారో చూశారు కదా మీరైతే.